హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా తమ్ముని కూతురు, ఆ, ఏం సాంగ్ అది?
గణనాయకాయ.
ఆ, గణనాయకాయ సాంగ్ పాడుతుందంట. అందరం విందాం ఫ్రెండ్స్. ఏదైనా తప్పులు ఉంటే ఏమనకండి మా కూతుర్ని, ఓకేనా? ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
హాయ్.
ఉమ్, పాడు.
గణనాయకాయ గణదైవకాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ గణేశాయ ధీమహి గజేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ గణేశాయ ధీమహి గజేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
కొంచెం గట్టిగా పాడు. ఇంకా నెక్స్ట్ సాంగ్ పాడు.
అంతే.
ఐగిరి నందిని వచ్చు కదా?
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుదే గిరివరంగ్య శిరోదిని వాసిని విష్ణు వినాశిని విష్ణువిదే కలల దేవిని కంట కుటుంబిని భూరి కుటుంబిని భూరి కుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుదే.
ఇంకా నెక్స్ట్
అంతే.
అయిపోయిందా సాంగ్? అయిపోయిందా అది? నెక్స్ట్ ఏ సాంగ్ పాడతాం?
యమునా తడి.
యమునా తటిలో. ఫ్రెండ్స్, యమునా తటిలో సాంగ్ పాడుతుంది, విందాం అది కూడా ఎలా ఉందో.
పెద్దది, అది కూడా దేవుడి సాంగే.
సరే పాడు,
యమునా తటిలో నల్లనయ్యకి ఎదురు చూసెనే రాధా ప్రేమ పొంగున పసిడి వెన్నెలే వాడిపోయెను కాదా రే గడిచెను పగలు గడిచెను మానముండు రారేంటి రాసలీలల రాజు రానితే రాగబంధమే లేని యదుకుమారుడే రాని వేళలో యతను రగిలెనే రాధ గుండెలో పాపం రాధా యమునా తటిలో నల్లనయ్యకి ఎదురు చూసెనే రాధా ప్రేమ పొంగున పసిడి వెన్నెలే వాడిపోయెను కాదా.
కొంచెం గట్టి పాడాలి. చెప్పు.
ఫ్రెండ్స్, నేను పాడిన సాంగ్ మీకు నచ్చినట్టయితే మా పెద్దాడి ఛానల్కి ఒక కామెంట్ పెట్టండి.
ఉమ్. అంతేనా? బాయ్ చెప్పు అందరికి.
బాయ్.